దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ముప్పయో తేదీ ఆగస్టు మాసము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల మన జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు చెప్తున్న గొప్ప వాగ్దానము, చాలా గొప్ప వాగ్దానము, భూమి తన రాబడి అయిన ఆహార ద్రవ్యమును ఇచ్చును. భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యము ఇచ్చును. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై మూడవ వచనం పూర్తి వచనము, నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించు. భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యము ఇచ్చును, అది విస్తార సార రసములు కలదై ఉండును. ఆ దినమున నీ పశువులు విశాలమైన గడ్డి బీళ్ళలో మేయును. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి ఇక్కడ? ఒకటి, నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన ఆ వర్షము ఆయన కుమ్మ కురిపించు. అంటే మొట్టమొదటి పాయింట్లో ఏంటంటే, అర్థం అవడానికి చిన్న పాయింట్, సూర్యునికి కొంచెం దూరంగా వెళ్ళామనుకోండి, ఏమవుతుందంటే కొంచెం దూరంగా వెళ్తే గడ్డ కట్టుకొని చలికి చచ్చిపోతాం. కొంచెం దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆ వేడికి కాలిపోతాం. కరెక్ట్గా సూర్యుని చుట్టూ శూన్యములో మనం సునీత విలియమ్స్ని చూసాం. భూమి తిరుగుతుంది, గుండ్రంగా ఉంది, ఒక గ్లోబ్ బంతి వలె ఉంది. మరి ఇది ఈ కక్ష్యలోనే తిరగమని చెప్పిన దేవుడు ఈ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును. అంటే వర్షం తక్కువ వచ్చిందనుకోండి, నీళ్లు లేక పొలం ఎండిపోతుంది. ఎక్కువ వచ్చిందనుకోండి, వరదొచ్చి మొత్తం కొట్టేస్తుంది. ఎంత కావాలో అంటే దేవుని యొక్క కొలమానము ప్రకారము బిడ్డ త్వరగా పుట్టిందనుకోండి, అంటే ప్రీమెచ్యూర్ చైల్డ్, ఎదగదు. అదే ఆలస్యంగా పుట్టిందనుకోండి, తల్లి చచ్చిపోతుంది. మన జీవితంలో నిర్ణయకాలము నియమించిన దేవుడు, ప్రతి కొలత తెలిసిన దేవుడు, నీ గింజలకు తగిన వాన అంటే నీ జీవితమునకు తగిన ఆశీర్వాదము నా దగ్గర ఉంది. కారణము, చాలా అద్భుతముగా మన జీవితంలో దేవుని క్రియలు చూడలేకపోతున్నాం. కానీ మనము మన మనస్సుని చాలాసార్లు జాలిపడేవారంగా, సంతోషపెట్టుకునే వారంగా, మన మనస్సు కోసము ప్రయత్నాలు చేసేవారంగా ఉన్నాము. కానీ ఏ రోజునైతే నీ మనస్సు కోసము కాక నీకు మనసిచ్చిన దేవుడు మంచి దేవుడని ఆలోచన చేస్తావో, రెండో పాయింట్ చెప్పబడుతుంది, భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యం. అంటే ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఆకాశము నుండి ఆయన వర్షము, అంటే విత్తువానికి విత్తనమును, భుజించువానికి ఆహారమును ఇచ్చునట్లు ఆయన ఆకాశము నుండి మంచు, అదే విధముగా వర్షము ఇచ్చును. ఆయన మాట కూడా అలాగే ఉంది. ఆయన పంపిన కార్యము నెరవేరు. మరి ఈరోజు ఆకాశము ఆయన తెరుస్తాడు. కానీ నీకు తెలుసా, ఆ మేఘాలు ఇంత మట్టుకే నీవు నీ వర్షము ఇవ్వాలి అంటే మేఘములు ఆకాశము ఆయన మాట వింటున్నాయి. కానీ ఇదే మేఘములు ఇదే ఆకాశము నోవాహు కాలంలో నలభై దినములు జలప్రళయాన్ని సృష్టించిన దేవుడు, మన జీవితంలో ఎన్నోసార్లు ఇటువంటి వరదలు చూసిన దేవుడు, తానే నిబంధన పెట్టుకుని ఒక ధనస్సుని ఆకాశములో ఉంచిన దేవుడు ఈరోజు భూమికి ఆజ్ఞాపిస్తానంటున్నాడు. భూమి తన యొక్క సార రసములు కలదయ్యుండు. అంటే భూమి ఎండిపోవడానికి కారణము, భూమి బీటలు వారిపోవడానికి కారణము, ఎన్నో విధాలుగా నీ యొక్క జీవితము, నీ యొక్క పంట ఎత్తుకుపోతున్నా. అంటే మన జీవితంలో ఇంకా చెప్పాలి అంటే అనేక సార్లు కాఫీ కలుపుకుంటున్నప్పుడు పాలను బట్టి దేవుని స్తుతిస్తాను, ఆ కాఫీ పంటను బట్టి దేవుని స్తుతిస్తాను. కారణం ఏంటో తెలుసా? నిజంగా ఒక గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఎన్ని లీటర్లు ఇస్తుంది? నీ దగ్గరికి అనేసి లీటర్ల పాలు కొనేసుకుంటున్నావు ఇక్కడ కువైట్లో రెడీమేడ్. కానీ ఒక్కసారి ఆ పశువుల కోసము నువ్వు ప్రార్థించినప్పుడు విశాలమైన గడ్డి బీళ్ళలో అవి గడ్డి తింటున్నాయి, కానీ పాలిస్తున్నాయి. మనిషి అన్నం తింటున్నాము, కానీ చూసారా, చాలాసార్లు అంటాం కదా, గడ్డి తింటున్నావా? కనీసం నువ్వు నేను గడ్డి తిన్నా పాలిస్తారు, పాల్లో ఎన్నో మధురమైనవి. ఈరోజు ఈ వాక్యము మనం నేర్చుకునే ముందు ఒక్కసారి ఇంగ్లీష్ వెర్షన్లో ఎలా ఉంది అని మనం చూసినప్పుడు, New Living Translation, Isaiah chapter thirty verses twenty three, the Lord will bless you with rain at planting time. అంటే ఈ వర్షము విత్తే సమయంలో రావాలి. ఆ భూమి నాలుగు రకాలుగా స్టెప్ బై స్టెప్ ఉంటుంది కదా. నెంబర్ వన్, భూమి బాగా దున్నబడాలి, బాగా నీటితోటి అది నింపబడాలి. ఆ తర్వాత విత్తనములు విత్తబడాలి. అది ఎక్కువైనా లోపలికి వెళ్తే అది విత్తనము చచ్చిపోద్ది, కూలిపోద్ది. నీళ్లు పడకపోయినా, నీళ్ళు ఎక్కువైనా కూడా కూలిపోద్ది, చచ్చిపోద్ది. ఎంత కావాలో నీవు విత్తే సమయంలో, ఆ తర్వాత మొలకెత్తే సమయంలో ఎక్కువ జల్లు కురిసింది అనుకోండి, మంచుగడ్డలు కురిపించేవాడు ఆయనే కదా. అంటే ఒక విత్తనము విత్తే సమయములో, ఇక మూడవ మెట్టు, అవి కొంచెం ఎత్తు ఎదిగాక వాటిని తీసి ఆ డిస్టెన్స్లో ఎదగడానికి వేస్తారు కదా. మరి నిన్ను నన్ను అంతే కదా. ఇక నాలుగవది కోతకాలం. అప్పుడు వర్షం పడింది అనుకోండి, పంటంతా నాశనం అయిపోతుంది. ఎందుకు ఇంగ్లీష్ వెర్షన్ చదువుతున్నామంటే, the Lord bless you with the rain at planting time. There will be wonderful harvest and plenty of pasture lands for your livestock. అంటే ఎందుకు ఎంత మంచిగా రాశారు. నీకు అద్భుతమైన పంట మాత్రమే కాదు, నీ భూమి గడ్డిని కూడా అది ఇచ్చి నీ పశువులకు చాలినంత ఆహారము, అంటే ఇటు నీకు ఆహారము, ఇటు నీ పశువులకు కూడా సమృద్ధి అయిన ఆహారాన్ని ఈ భూమి ఇస్తుంది. కారణము, ఆకాశము నుండి దేవుడు ఆ భూమిని లక్ష్య పెడుతున్నాడు. నేను సమీపమున ఉండు దేవుడను, చూడుము నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను అని సెలవిస్తున్న దేవుడు, ఇదే భూమి ఆకాశము ఇత్తడి వలన భూమి ఇనుము వలన మారాలి అని, ఎండిన భూమి ఎడారి భూమిగా మారాలని దేవుడు ఎడారులను నదులుగా, నదులను రహదారులుగా మార్చే దేవుడని నా జీవితంలో ఎన్నో సాక్ష్యాలు నేను చూసి ఉన్నాను. ఈరోజు మీకు అనుభవంతో నేను చెప్తున్న వాగ్దానము, వాక్యము ఏంటంటే, ఈ యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము రెండు భాగాలు చేయబడి, నెంబర్ వన్, మొదటి పదిహేను వచనాల వరకు ఆ యొక్క ఐగుప్తుతో వీరు పెట్టుకుంటున్న బాంధవ్యాలు అంటే వీరికి ఎప్పుడైతే శ్రమ వచ్చిందో వీరు దేవుని వైపు కాక అక్కడ శత్రువు బలమును గెలుచుట కొరకు వీరు ఆ యొక్క ఐగుప్తుతోటి వీరు పరస్పర సంబంధాలు పెట్టుకొని మీరు మాకు సహాయము చేయండి అని మొదలు పెట్టడంతో ఈ యొక్క యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ప్రారంభించినట్లు మనం చూస్తున్నాం. మొదటి వచనం చదివితే, యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ, పాపమును కూర్చుకొనున్నట్లుగా ఏం చేస్తున్నారు వీళ్ళు? మనం ఒక్కసారి మన జీవితంలో ఆలోచిస్తే అనేక సార్లు శ్రమలు అంటున్నాం, కానీ అవి శ్రమలు కాదు. దేవుడు నిన్ను లోబరుచుకోవడానికి, విధేయత నీలోంచి తీయడానికి, నీలోంచి సారాన్ని తీయడానికి ఆయన పెడుతున్న పరీక్షలే. కనుక పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకున్నారు. కాబట్టి ఏం చేస్తున్నారు? ఫరో బలము చేత తమని తాము బలపరచుటకై ఐగుప్తు నీడను ఆశ్రయము పొందడానికి. కనుక దేవునికి చాలా కోపం వచ్చి, ఐగుప్తు వలన మీకు కలిగే ప్రతీది నేను మీకు అవమానముగాను సిగ్గుగాను నేను చేయబోతున్నానని దేవుడు సిగ్గు, నింద, అవమానము అన్నింటికీ అప్పగించేవాడుగా ఉన్నట్లు ఇక్కడ చూస్తున్నాం. అయితే ఎప్పుడైతే పదిహేనవ వచనం నుంచి మనము చూసినప్పుడు తిరగబడు జనాంగము దర్శనము చూసి అబద్ధ ప్రవచనాలు చెప్పి, నీ దేవుడు రోషం గలవాడు, వెళ్ళిపో, నాకు మాతే, నాకు మోడా, ముందుకు సాగిపో. నీ దేవుడు రోషం గలవాడు కాదంటే కానీ కోపం గలవాడు కాదు. నీ దేవుడు రోషం గలవాడు కానట్టే కానీ దయ చూపించేవాడు. నీ దేవుడు రోషం గలవాడు కరెక్టే, కానీ నిన్ను తన ప్రేమతో చూసుకోవాలని ఇష్టపడుతున్నాడు. కానీ నీ రోషము ఎదుటివాడిని చంపేసేదిగా ఉండకూడదు, ఎదుటివాడిని తొక్కేసేదిగా ఉండకూడదు, ఎదుటి వానిని జాలి చూపించే దేవుడు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఒక గొప్ప మాట ఉంది. నీ యొక్క శత్రువు ఒకవేళ దేవుడు అతని మీద కార్యం చేస్తున్నప్పుడు అతడు కూలిపోవుటను బట్టి నువ్వు సంతోషించిన యెడల దేవుడు నీ శత్రువును విడిచిపెట్టి వచ్చి నిన్ను పట్టుకుంటాడు. జాగ్రత్త. ఎందుకు తెలుసా? నిన్ను నాశనం చేస్తాడు. ఆయన తన ఉగ్రత చూపిస్తున్నప్పుడు నీవు వేడుకోవాలి, అయ్యో క్షమించు ప్రభువా అని.
దేవుడు చాలా అవి ఆత్మీయ సూత్రాలు, ఇది శారీరక సూత్రాలు. ఒక మనిషిని గెలవాలి అంటే నెంబర్ వన్, బలముంటే శరీరంతో గెలుస్తాము, ధనముంటే అతన్ని డబ్బుతో గెలుస్తాము, అయితే జ్ఞానం ఉంటే అతన్ని మాటలతో గెలుస్తాము, కానీ చేతలతో గెలవగలము. కానీ హృదయాన్ని గెలవాలి అంటే అది కేవలము ప్రేమతో మాత్రమే సాధ్యం. ఆ ప్రేమని నీకు నీవుగా ఉండాలి. కాబట్టి ఇక్కడ చెప్పబడుతుంది ఏమని తెలుసా? ముప్పైవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు ఈ వాక్యము త్రోసివేసి బలాత్కారమును కృత్రిమమును నమ్ముకుని అట్టి వాటిని నువ్వు ఆధారం చేసుకున్నావు కనుక, ఈ దోషాలన్నీ మీరు గొప్ప గోడ కట్టుకున్నారు కనుక అవి హఠాత్తుగా నేను కూల్చివేసి కుమ్మరి కుండ పగలగొట్టినట్లుగా ఏమీ విడిచిపెట్టక నిన్ను పగలగొడతాడు. కాబట్టి ఒక్క పెంకైనా నేను ఉంచును అని చెప్తున్నాడు. పదిహేనవ వచనం నుంచి ఆశీర్వాదాలు ఇస్తూ చెప్తున్నాడు. ఏమన్నా తెలుసా? ప్రభువు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు ఏమని చెప్తున్నాడు? మీరు తిరిగి వచ్చి ఊరకనే ఉండండి, మౌనముగా ఉండండి నా సన్నిధిలో. చేసింది చాలు, తిరుగుబాటు చేసింది చాలు. అప్పుడు మాత్రమే మీరు రక్షింపబడతారు, అప్పుడు మాత్రమే మీకు బలం ఇస్తారు. ఒకవేళ ఇక కాదు, మేము మా మాటలతో గెలుస్తాం, మేము మా చేతలతో గెలుస్తాం, మా బుద్ధి బలంతో గెలుస్తాం, మా యొక్క శక్తితో గెలుస్తాము అంటే మీరు పర్వతము మీద కొయ్యవలే, కొండల మీద ఉండు జడావలే. మిమ్మల్ని నేను చేసే వరకు ఒక్కడు ఒక్కడు వెయ్యి మందిని ఏ విధంగా ఆ రోజు నేను మీకు చెప్పాను, మీలో ఒక్కడు వెయ్యి మందిని తరుముతారో శత్రువుని ఒక్కడిని తెస్తాను, మిమ్మల్ని వెయ్యి మందిని నాశనం చేస్తాను, ఐదుగురిని తెస్తాను శత్రువుల్ని, మొత్తం మిమ్మల్ని ఊడ్చి పెడతాను, జాగ్రత్త. కానీ మీ యందు దయ చూపవాలని నేను ఎదురు చూస్తున్నానని దేవుడు చెబుతూ మిమ్మల్ని కరుణించవలని న్యాయము తీర్పు తీర్చుట కొరకు అని చెబుతూ వాగ్దానాలు వాగ్దానాలు వాగ్దానాలు. యెరూషలేమా, నీలోనే నా మాట వినేవారిని మాత్రమే పెడతాను, వినని వారిని ఓచ్చ కోయ కోసినట్లు కోయబోతున్నాను అని చెప్తూ దేవుని సన్నిధికి వచ్చిన బిడ్డ, నీవు దేవుని మీద ఆధారపడాలి. నీకు రోగం వచ్చిందా? కన్నీరు కార్చు, ఉపవాసముండు, దేవుని చిత్తాన్ని వెతుకు, సేవకుడి దగ్గరికి వెళ్ళి నీ బాధ చెప్పు, ప్రార్థన చేయి. దేవుని వెతకడము. ఏ రోజునైతే ఈ మధ్య ఎక్కడెక్కడి నుంచో వెతుక్కుంటూ అయ్యగారు అని వచ్చినప్పుడు వాళ్ళు చెప్తున్న రెండే రెండు విషయాలు. నెంబర్ వన్, ఎక్కడన్నా దేవుడిది వాళ్ళు దేవుడే కదా, ఎక్కడన్నా పాస్టర్ పాస్టరే కదా, ఎక్కడన్నా సంఘం సంఘమే కదా, ఇలా నో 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 నో. కారణం ఏంటంటే నీవు అదే మాట నీ బిడ్డని, అమ్మా ఎవరన్నా అమ్మాయి కదా, ఎవరన్నా ఇల్లే కదా, నేను అక్కడికి వెళ్ళిపోతున్నానంటే నీకు ఎలా అనిపిస్తుంది? దేవుడు నిన్ను ఎక్కడ పెట్టి ఉన్నాడో, ఎక్కడ నిర్ణయించి ఉన్నాడో, ఎవరి యొద్ద మేలు పొందుకున్నావో, ఎవరు నిన్ను కన్నారో, ఎవరు నిన్ను పెంచారో, ఎవరు నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నారో, అటువంటి పరమ తండ్రి అయిన నన్ను విడిచిపెట్టే నీవు ఈ లోకంలో సహాయం కొరకు ఎదురు చూచినప్పుడు అని చెప్పుతూ ఏమంటున్నాడు? నిశ్చయముగా నిన్ను కరుణించి నీ మాట వినగానే ఎప్పుడైతే నీవు నాకు లోబడడానికి ఇష్టపడతావో, మీరు కుడి తట్టు వెళ్ళినను ఎడమ తట్టు వెళ్ళినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీలో నుండి నేను మాట్లాడి నిన్ను నడిపించి నీ యొక్క ప్రతి ఒక్క విగ్రహాన్ని నువ్వు పాడవేసి అప్పుడు చెప్తున్నాడు, భూమి తన పంటను ఇచ్చేటట్లుగా. ఇక్కడ భూమి పంటను ఇచ్చే ముందు గుర్తుపెట్టుకోండి, అవే నీళ్లు మారా నీళ్లుగా ఉన్నాయి. కానీ ఆ నీళ్ళనే దేవుడు ఏ విధముగా మధురముగా మార్చాడో అదే ఎడారి, నీళ్లు లేని తాగలేక ఎడారి యెహోషాపాతు కాలంలో ఎలీషాని తీసుకొచ్చినప్పుడు అదే ఎడారిలో జీవ జలముల ఊటని బిగించిన నా దేవుడు ఈ రోజున నీకు చెప్పుతున్న వాక్యము, దేవుడు నీకు తోడుగా ఉండగా నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పది వేల మంది కూలినను. ఈ రోజున దేవుడు నీతో చెప్తున్న మాట, ఆకాశము నాది, భూమి నాది, వెండి నాది, బంగారం నాది, భూమి దాని నివాసులు నా వారు అని చెప్పి నీ మీద ముందు బండ ఉందా? అయితే ఆ బండలో ఉన్న నీళ్లు నీ కోసమే. నీకు ఆహారం లేక ఆకాశము తట్టు కన్నులెత్తావా? ఆకాశము నుండి మన్నా కురిపించే దేవుడు నీ దేవుడని నా జీవితంలో దేవుణ్ణి రుచి చూచి మనుష్యులను ప్రేమించండి కానీ నమ్మద్దు. మనుష్యులు ఎంత లేదు అంత అంటారు, నా నేనున్నాను, నా జీవితం ఉంది. ఏ రోజునైతే మేలు పొందుకొని ఎదుటివాడు ఆ యొక్క అవమానముల గుండా, ఆ యొక్క అనారోగ్యముల గుండా వెళ్ళి నిన్ను ఏ స్థితికి తీసుకొచ్చి నా దగ్గర ఉన్న వాళ్ళని దేవుడు పరీక్షించాడు. నా సేవకుడి దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఏ స్థితిలో వచ్చావు, ఈరోజు ఏ స్థితిలో ఉన్నతమైన స్థితిలో పెడితే నా సేవకుడిని తన్ని వెళ్ళిపోయావే.
ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డ, ఏ రోజు నిచ్చిన మొదటి మెట్టు భూమి మీద ఆనకపోతే నిన్ను ఎక్కడి నుంచి నీ పరిచర్య, ఎక్కడి నుంచి నీ జీవితము సేవకుడిని తీసుకొచ్చాక ఎక్కడ నీ ఆశీర్వాదం ప్రారంభమైపోయిందో అదే సేవకుని అందరిలాగే అందేంత వరకు కాలు అందాక జుట్టు పట్టుకునే ఈ లోకంలో దేవుడు చెప్తున్నాడు, ఇంకా నీ దేవుడు సజీవుడై ఉన్నాడు, ఎందుకు బాధపడుతున్నావు? నీ దేవుడునైనా నేను రోషము గల దేవుడను. ఎవరికి ఏది ఇవ్వాలో, ఎవరు ఏ ప్రమాణము చేశారో వారికి నేను తీర్పు తీర్చబోతున్నాను అని సెలవిచ్చే దేవుడు. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క మాట చెప్తాను. ఈ రోజున ఎంతో మంది చెప్తారు, అమ్మా వద్దు వద్దు, ఇది అబద్ధ బోధ. మొట్టమొదట నీవు ఎక్కడ కూలిపోయావో, ఎక్కడ పడిపోయావో, ఏది సరి చేసుకోవాలో, ఏది సరిదిద్దుకోవాలో అప్పుడు మాత్రమే దేవుడు నీతో మొదలు పెడతాడు. అంతేకాని నీ విశ్వాసము గొప్పది, నీవు దేవుని నమ్మావు, ఆయన నిన్ను విడిచిపెట్టడు. నీ జీవిత కాలం దొరికినా ఆయన అక్కడే ఉన్నాడు, నీ జీవితంలో కల్పించుకోలేడు. ఎప్పుడైతే నీవు మరలి వస్తావో, ఎక్కడైతే తరలిపోయావో అక్కడి నుంచి నీవు మరలి వచ్చి నిన్ను ఎక్కడ ఆశీర్వాదమునకు కారణము చేసినాడో, ఎక్కడి నుంచి తీసి ఆశీర్వాదంగా చేశాడో, ఆ కుండ పగలగొడతానంటే ఏంటి తెలుసా? ఆ మట్టిగా ఉన్న నిన్ను తీసి ఆ రూపం వచ్చే వరకు చెక్కి ఆ రూపంలో తయారు చేసి ఆయన నిన్ను చేసుకున్నాడు పనికి వచ్చే పాత్రగా. అయితే నీవు ఆయన పనికి తగిన పాత్రగా ఉండకుండా నీ స్వంత పనికి నువ్వు వెళ్ళిపోయినప్పుడు, నీ స్వంత ఆలోచనలకు నీవు వెళ్ళిపోయినప్పుడు, ఇదే త్రోవా అని చెప్పి ఈ లోకం త్రోవలో వెళ్ళిపోయినప్పుడు నీ దేవుడు కేకలు వేస్తూ నా త్రోవలకి వస్తావు. అందుకే దావీదు చెప్తాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ఇదిగో వాక్యం వాక్యంగానే బోధిస్తున్నాను నాయన. ఈ వాక్యము ఎంతమందికి అర్థమవుతుందో ఇందులో నా సాక్ష్యం ఉంది కనుక అనేక మందికి దీవెన, అనేక మందికి ఆశీర్వాదం నజరేయుడైన యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును.